ఇప్పుడు మనం ఈ వీడియోలో ప్రపంచంలో అతిపెద్ద ఖండమైన ఆసియా ఖండం అనగా Asian Continent యొక్క ప్రత్యేకతలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ పాయింట్, ప్రపంచంలో విస్తీర్ణంలో అతిపెద్ద ఖండం. సెకండ్ పాయింట్, ప్రపంచంలో జనాభాలో అతిపెద్ద ఖండం. నెక్స్ట్ పాయింట్, థర్డ్, ప్రపంచంలో అతిపెద్ద ద్వీపకల్పం అరేబియా ద్వీపకల్పం. ఫ్రెండ్స్, ఇందులో 7 దేశాలు కలవు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ పాయింట్, ప్రపంచంలో అతిపెద్ద ఆర్చిపిలాగో అనగా దీవుల సముదాయం. ఫ్రెండ్స్, ఇది ఇండోనేషియా దేశంలో కలదు. నెక్స్ట్ పాయింట్, ప్రపంచంలో అతిపెద్ద దేవాలయం అంకోర్ what. Friends, ఇది కంబోడియా దేశంలో కలదు. నెక్స్ట్ పాయింట్, ప్రపంచంలో అతిపెద్ద సరస్సు కాస్పియన్ సరస్సు. ఫ్రెండ్స్, ఇది సెంట్రల్ ఏషియాలో కలదు. నెక్స్ట్ పాయింట్, ప్రపంచంలో లోతైన సరస్సు బైకాల్ సరస్సు. ఫ్రెండ్స్, ఇది రష్యా దేశంలో కలదు. నెక్స్ట్ పాయింట్, ప్రపంచంలో జనాభాలో అతిపెద్ద నగరం టోక్యో నగరం. ఫ్రెండ్స్, ఇది జపాన్ దేశంలో కలదు. నెక్స్ట్ పాయింట్, ప్రపంచంలో అత్యంత ఎత్తైన భవనం బుర్జ్ ఖలీఫా. ఫ్రెండ్స్, ఇది దుబాయ్ దేశంలో కలదు. నెక్స్ట్ పాయింట్, లాస్ట్ పాయింట్, ప్రపంచంలో అతి పొడవైన జలసంధి మలక్కా జలసంధి. ఫ్రెండ్స్, ఇది మలేసియా, సింగపూర్ దేశాల మధ్య కలదు. Okay friends, thank you. Friends, ఈ విలువైన వీడియోను మీ ఇంట్లో ఉన్న నాలాంటి చిన్నపిల్లలకు కూడా ఈ వీడియో చూపించండి, అలాగే నేర్పించండి. Thank you friends, thank you so much. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you so much.